చెప్పారు కదా వాళ్ళు చెప్పాలా ఇది ఇట్లే ఉండింది ఇది ఒక్క ఇట్లా తీసి ఇట్లా పోయినారు అంతే ఒకసారి రావడము కీజ్ తీసుకున్నారు అది సీక్రెట్ మళ్ళీ ఎట్లా చూసినారో ఏమో తెలియదు ఆ కీజ్ తీసుకొని మామూలు ఇంటి వాళ్ళ మాదిరిగా ఓపెన్ చేసుకుని పోయినారు మేము ఊరి మాకు ట్వెల్వ్ థర్టీ ఫార్టీ ఫైవ్ బ్యాంక్ అయినా ఆయన ఇంట్లో కూడా జరిగింది ఆయన చూసుకొని మా ఇంటికి వచ్చినాడు ఓపెన్ దానికి సార్ సార్ అన్నాడు లేను లేకపోతే ఇంకా నాకు ఫోన్ చేసినాడు సార్ ఈ మాదిరిగా మీ ఇంట్లోనే మా ఇంట్లో దొంగలు పడ్డారు పోయినాయో నాకు తెలియదు రండి అని నేను వెంటనే నేను నేనన్నా మిస్యస్ గోల్డ్ గోల్డ్ అంతా చాలా ఉండింది ఇరవై తొలగి పైన ఉండి బంగారం క్యాష్ క్యాష్ వన్ లాక్ పైన వన్ ట్వంటీ దాకా ఉండింది వెండి వెండి ముట్ల వెండి వెండిగా పైను పెట్టినవి కూడా ఎట్లే ఉన్నాయి రెండు ప్లేట్లు కనపడడం లేదు మా వాళ్ళు ఏమన్నా పిల్లలు తీసుకుపోయినారా ఏమోనా ప్లేట్లు ఎట్లా చెప్తాం అనుమానం లేవు సీసీ కెమెరాస్ లేవు టోటల్ గా ఇవన్నీ ఓపెన్ చేసినారు ఈ విధంగా తీసిపోయినారు అవి ఏమన్నా ఏం టచ్ చేయలే పైన ముట్టినట్లు కనబడదు ఇట్లా చెక్ చేసిపోయినారేమో చెంబు ఇవన్నీ ఇట్లా ఉన్నారు ఈసీది సీక్రెట్ లాక్ ఇది కూడా ఆర్టీసీ కాలనీ కపార్టీ నగర్ ఆర్టీసీ కాలనీ అంటారు నగర్ అంటారు ఇంట్లో ఎవరు లేరు లేరు మేము ఉండేది ఇద్దరనే ఇద్దరమే ఉన్నాయి పెద్ద వస్తుంటాము ఈ మధ్యన లీజుకి ఇచ్చి ఇంట్లోనే ఉన్నా నిన్ను కూడా ఉన్నా ఈ రోజు కొద్దిగా మా ఫ్రెండ్ కి హెల్త్ బాగాలేదంటే అన్వర భాష అని పలకరించడానికి పోయినా ఇది బ్యాంక్ లో పెట్టిపోయావన్నే ఈ సెలవు కదా ఫోర్త్ నిన్న శుక్రవారం బీరువాణి శుక్రవారం అనే నా భార్య వద్ద ముట్టే మరి నా బుధవారం పెట్టమంటే మా మదర్ కి హెల్త్ బాగాలేదు ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసినాం కేఆర్ స్వామి సార్తో అడ్మిట్ చేసి ఇంక తీసుకొచ్చినాము ఇంక ఇటువైపు వైపు మా కాయల లేదు ఆమెదే మీదే నిన్న ఊరికి వదిలేచ్చిన ట్రైన్ గకి ఇచ్చొచ్చినా హ్మ్ నిన్న వెళ్ళిపోయింది ఈ రోజు 9:30 తర్వాత బయలుదేరాం మేము కరెక్ట్ ఎగ్జాక్ట్ గా 9:30 బయలుదేరినాం టైం చూసుకొని నేను డైలీ టైం చూసుకొని బయలుదేర్తా ఇండి కంప్లీట్ చేశా సార్ 2 టర్న్లు కంప్లీట్ సార్ చెప్తే ఆ సార్ రజనారా సిఈఓ ఆ వచ్చిపోయి ఏమన్నారా వస్తూ ఎక్కడ పోదు రికవరీ చేస్తామని చెప్పిన ప్రొఫెషనల్ వాళ్ళైతే ఉండకపోవచ్చు అని బ్రేక్ చేసిన వాళ్ళు ఇది కూడా బ్రేక్ చేసేవాళ్ళు కీస్ తీసినారు కాబట్టి ఎవరో మీకు సన్నిహితంగా వాళ్ళు ఎవరైనా ఉండొచ్చేమో అని అంటున్నారు సిఐ గారు వాళ్ళు పోలీసులు అనుమాన పడుతున్నారు రామచంద్ర గౌడ్ ఈరోజు ఉదయం కొద్ది పని మీద బయటకు వెళ్ళి నేను లో ఇంటికి వచ్చేలోపు మా వాటిల్ డోరు ఓపెన్ చేసింది ఇలా చూస్తే ఇంటి వాటిల్ పగలు కొట్టి ఉన్నది ఇంటికి వచ్చి లోపు దొంగతనం జరిగిందని అర్థమైనది అలాగనే అలాగనే కిందికి వెళ్ళేలోపు మా ఓనర్ గారి ఇల్లు కూడా దొంగతనం జరిగినది ఓనర్ వాళ్ళ ఇంట్లో కొంచెం గోల్డ్ అవన్నీ పోయినాయి నేను ముందు జాగ్రత్తగా నీ బ్యాంకులందరిలో భద్రపరుచుకున్నాను మా ఇంట్లో విలువ మేము లేనందు వలన ఏమీ పోలేదు నేను నా బాగా ఇద్దరు పిల్లలు ఉంటాను టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎవరు మీ ఫ్యామిలీ కూడా ఎవరు ఎక్కడ పోయి నేను మా వైఫ్ స్కూల్లో పనిచేస్తారు నేను బ్యాంక్ ఎంప్లాయీ ఈరోజు బయచగిరికి స్కూల్కి వెళ్ళాను కొంచెం మా యూనియన్ తరపున సోషల్ రెస్పాన్సిబుల్గా బుక్స్ అవి పనిచారు వచ్చి చూసేలోపు ఇది జరిగింది కింద ఇది ఇమ్మీడియట్గా మా ఓనర్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగిందంతా వాళ్ళు వచ్చేంత వరకు ఇద్దరం వెయిట్ చేశాము చేసి మా ఓనర్ గారు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చేసి సార్ వచ్చేసి మొత్తం ఈ రెండు ఇళ్లను పరిచేసి పరిశీలించి రిపోర్ట్ తీసుకొని బయలుదేరు రైట్ మీ పేరు అన్న నా పేరు రామచంద్ర ఎక్కడ లొకేషన్ అనేది ఇల్లు ఆర్టీసీ కాలనీ చెల్లి స్కూల్ దగ్గర రైట్